శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda ఇరువది తొమ్మిదవ సర్గము. అన్ని పరిస్థితులలోనూ భార్య భర్తను అనుసరించుటయే యుక్తము అని పలికి సీతాదేవి పతి వెంట వనములకు వెళ్ళుటకు సిద్ధపడుట. ఏతత్తు వచనం శ్రుత్వా సీతారామస్య దుఃఖిత ప్రసక్త ప్రసక్తాశ్రుముఖీ మందం ఇదం వచనమబ్రవీత్. ఇట్లు శ్రీరామచంద్రుడు పలికిన సాంత్వ సాంత్వన వచనములను విని సీతాదేవి మిగుల దుఃఖితయై కన్నీరుగార్చుచు తిన్న తిన్నగా ఆయనతో ఈ విధముగా వచించెను.
ఏ త్వయా కీర్తితా దోషా వనే వస్తవ్యతాం ప్రతి గుణానిత్యేవ తాన్ విద్ధి తవ స్నేహ పురస్కృతాన్. నాథా, ఇంతవరకును మీరు వనవాసమున తటస్థించు పెక్కు కష్టనష్టములను గూర్చి బహురీతులా వివరించితిరి. నిజమే, కానీ ప్రేమపూర్ణమైన మీ సాహ సాహచర్య ప్రభావమున అవి అన్నీను నాకు సుఖావహములే యగును. వాటినన్నింటినీ మీ కృపతో నేను అవలీలగా అధిగమింతును. ఈ విషయమును సావధానముగా గ్రహింపుడు. మృగాః సింహ గజాశ్చైవ శార్దూలా శరభాస్తదా పక్షిణః శృమరాశ్చైవ ఏ చాన్యే వనచారిణః అదృష్టపూర్వరూపత్వాత్ సర్వే తే తవ రాఘవ రూపం దృష్ట్వాప సర్పేయుః భయే సర్వే హి బిభ్యతి. వనవాస సమయమున మృగములు, సింహములు, మదపుటేనుగులు, పెద్ద పులులు, శరభ శరభ మృగములు, ఎనిమిది కాళ్ళ మృగములు, అట్లే హింసాత్మకములైన పక్షులు, అడవి ఎద్దులు, ఇంకను వనమున సంచరించు ఇతర క్రూర మృగములు మనకు ఎదురు పడవచ్చును. కానీ అవి అన్నీను మునుపెన్నడును నిన్ను చూచి ఉండనందున నీ రూపమును గాంచి భయముతో తొలగి పారిపోవును. త్వయా చ సహ గంతవ్యం మయా గురుజనాజ్ఞయా త్వద్వియోగేన మే రామ త్యక్ త్యక్తవ్యమిహ జీవితం. ప్రభు, మా తండ్రి జనకుడు కన్యాదాన సమయమున నన్ను మీకు సహధర్మచారిణిగా అప్పగించెను. కనుక నేను మీతో కూడి చరించుటకై వనములకు వచ్చుటయే ధర్మము. అంతేగాక ఆలు మగల బంధములను బంధమును బంధము విడదీయరానిది. అందువలన దశరథ మహారాజు వనవాసమునకై మీకిచ్చిన ఆదేశము నాకును వర్తించును. మీకు దూరముగా ఎచ్చటనే ఉండవలసి వచ్చినచో నేను నా జీవితమును చాలించుటయే యుక్తము. నచమాం త్వత్సమీపస్థాం అపి శక్నోతి రాఘవ సురాణామీశ్వరః శక్రః ప్రదర్శయితుమోజసా పతిహీనాతు యా నారీ నసా శక్ష్యతి జీవితుం కామమేవం విధం రామ త్వయా మమ విదర్శితం. ఓ రఘువర, నేను మీ రక్షణలో మీ చెంతనుండగా మహాశక్తి సంపన్నుడు దేవతలకు ప్రభువు అయిన మహేంద్రుడు సైతము నాకు ఎట్టి హానియు తలపెట్టజాలడు. ఓ రామచంద్ర, ఏ సతి అయినను పతికి దూరముగా నుండి జీవించుట దుర్భరము, అసఖ్యము. కనుక నీవు నాకు చేయుచున్న ఈ హితబోధలు ఇక చాలును. అధచాపి మహాప్రాజ్ఞ బ్రాహ్మణానాం మయా శృతం పురా పితృగృహే సత్యం వస్తవ్యం కిల మే వనే లక్ష లక్షణిభ్యో ద్విజాతిభ్యః శ్రుత్వాహం వచనం పురా వనవాస కృతోత్సాహ నిత్యమేవ మహాబల ఆదేశో వనవాసస్య ప్రాప్తవ్యస్స మయా కిల సాత్వయా సహ తత్రాహం యాస్యామి ప్రియనాన్యథా.
కృతాదేశ భవిష్యామి గమిష్యామి సహత్వయా కాలశ్చాయం సముత్పన్నః సత్యవాగ్భవతు ద్విజః వనవాసేభిజానామి దుఃఖాని బహుదా కిల ప్రాప్యంతే నియతం వీర పురుషైరకృతాత్మభిః. ఓ మహాధర్మజ్ఞ, అంతేకాదు మరి ఒక విషయమును కూడా తెలిపెదను. మా జనకుని ఇంటనుండగా దైవజ్ఞులైన బ్రాహ్మణోత్తములు ఈ జానకికి వనవాసము తప్పదు అని పలుకుటను నేను విని ఇంటిని. ఓ మహావీర, ఇంకను సాముద్రిక శాస్త్రజ్ఞులైన బ్రాహ్మణులు ఈమె వనవాస జీవితమునందు ఉత్సాహము గలది అని నుడువగా నేను వింటిని. అది సత్యము. ఓ నాథ, నా వనవాస విషయమున బ్రాహ్మణోత్తములు పలికిన శాస్త్ర ప్రమాణ వచనములు ఏదేని ఒకనాడు నిజము కావలసి ఉన్నవి. కనుక నేను నీతో కూడి వనములకు వచ్చుచున్నాను. ఒంటరిగా వెళ్ళుట లేదు గదా. జ్యోతిష సాముద్రిక శాస్త్ర ప్రమాణములను అనుసరించి నేను వనవాసము చేయవలసి ఉన్నది. అందులకు సమయము <clears throat> కూడా ఆసన్నమైనది. కావున మీతో కూడి నేనును వనములకు వత్తును. బ్రాహ్మణోత్తముల భవిష్యవాణియు సత్యమగును. వనవాసమున ఎదురగు వివిధములగు దుఃఖములను అన్నింటినీ నేను బాగుగా ఎరుగుదును. ముందుగా అతడి కష్టములు తెలియని వారికి మాత్రమే అవి బాధాకరములు, నా వంటి వారికి కావు. కన్యయాచ పితుర్గేహే వనవాసః శ్రుతో మయా భిక్షిణ్యాః సాధువృత్తాయ మమ మాతురిహాగ్రతః ప్రసాదితశ్చ వై పూర్వం త్వం వై బహువిధం ప్రభో గమనం వనవాసస్య కాంక్షితం హి సహత్వయా. నేను మా తండ్రి ఇంట కన్యగా ఉన్నప్పుడు ప్రశాంత జీవనము గడిపెడి ఒక భిక్షుకి మా కడకు వచ్చెను. ఆమె మా తల్లి సమక్షముననే నా వనవాసమును గూర్చి ప్రస్తావింపగా నేను విని వినియుంటిని. ఓ మహాప్రభు, నేను ఇక్కడికి వచ్చిన పిమ్మట కూడా లోగడ పెక్కు పర్యాయములు కొంతకాలము గంగా తీరమున గల వనముల యందు మీతో కూడి గడుపవలెను అను నా కోరికను మీకు తెలిపి ఇంటిని. అందులకు మీరును ఆమోదించి ఇంటిరి. కృతక్షణాహం భద్రం తే గమనం ప్రతి రాఘవ వనవాసస్య శూరస్య చర్యా హి మమ రోచతే. ఓ రఘునందన, నాటి నుండి నేను వనగమనార్థమై నిరీక్షించుచుంటిని. మీదు మిక్కిలి వనవాస సమయమున శూరుడవైన నీకు సేవలనొచ్చుచుండుట నాకు ఎంతేనీ ఇష్టము. కావున ఓ స్వామి, నన్ను నీ వెంట వచ్చుటకు అనుమతింపుము, నీకు పుణ్యముండును. శుద్ధాత్మన్ ప్రేమభావ ప్రేమభావాద్ధి భవిష్యామి వికల్మష భర్తారం అనుగచ్చంతి భర్తా హి మమ దైవతం ప్రేత్యభావేపి కళ్యాణః సంగమో మే సహత్వయా. ఓ పుణ్యాత్మ, నా పతివైన నిన్ను ప్రేమాదరములతో అనుసరించుచు సేవించుచుండుట వలన నా దోషములన్నీ తొలగి పవిత్రురాలను అగుదును. ఏలనన నాకు పతియే ప్రత్యక్ష దైవము. పరలోకమునందును నీ సాంగత్యమే నాకు శుభప్రదము.
శృతిర్హి శృతిర్హి శ్రూయతే పుణ్య బ్రాహ్మణానాం యశస్వినాం ఇహ లోకే చ పితృభిః యా స్త్రీ యస్య మహామతే అద్భిర్ధతా స్వధర్మేణ ప్రేత్యభావేపి తస్య సా. ఓ మహాత్మా, వాసిగాంచిన బ్రాహ్మణోత్తములు పేర్కొనడి శృతి ప్రమాణమును అనుస ప్రమాణానుసారము తల్లిదండ్రులు మున్నగు వారిచే కన్యాదాతలచే దాన జలపూర్వకముగా తమ తమ వర్ణధర్మములను అనుసరించి అప్పగింపబడిన వధువు ఆ పురుషునకు ఈ లోకమునందేగాక పరలోకమునందును చెందును. ఏవమస్మాత్ స్వకాం నారీం సువృత్తాం హి పతివ్రతాం నాభిరోచయసే నేతుం త్వం మాం కేనేహ హేతునా భక్తాం పతివ్రతాం దీనాం మాం సమాం సుఖదుఃఖయోః నేతుమర్హసి కాకుత్స సమాన సమాన సుదుఃఖ సుదుఃఖినీం. ప్రభు, ఇట్టి ప్రబలమైన శృతి ప్రమాణమును అనుసరించి మా తండ్రి జనకుడు దానజలపూర్వకముగా నన్ను నీకు ధారపోసెను. నేను సౌశీల్యవతిని, పతి సేవా పరాయణను, నీకు అర్ధాంగిని. అట్టి నన్ను నీ వెంట గొనిపోవుటకు ఎందులకు ఇష్ట ఇష్టపడుట లేదు. నేను నీ యందు భక్తి శ్రద్ధలు గలదానను, పతివ్రతను. నేను నీ వెంట వచ్చుటకై దీనురాలనై వేడుకొనుచున్నాను. నీ సుఖదుఖములలో భాగస్వామిని నేను. ఓ కాకుత్స, వనవాస సమయమున కష్టసుఖములను రెండింటినీ నేను సమానముగానే భావింతును. అట్టి నన్ను నీ వెంట తీసుకుని వెళ్ళుటయే సముచితము. యది మాం దుఃఖితామేవం వనం నేతుం న చేచ్ఛసి విషమగ్నిం జలం వాహం ఆస్థాస్యే మృత్యుకారణాత్. ఏవం బహువిధం తం సా యాచతే గమనం ప్రతి నానుమేనే మహాబాహుః తాం నేతుం విజనం వనం. దుఃఖితనై ఇంతగా ప్రాధేయపడుచున్న నన్ను నీ వెంట గొనిపోవుటకు నీవు సమ్మతింపనిచో నేను విషము త్రాగి గాని, అగ్నిలో ప్రవేశించి గాని, నీట మునిగి గాని మృత్యుదేవత యొడిని చేరెదను. వనములకు నన్ను నీ వెంట గొనిపొమ్ము అనుచు సీతాదేవి ఎంతగా ఎన్ని విధములా బ్రతిమాలినను మహాబాహువైన శ్రీరాముడు ఆమెను నిర్జనారణ్యములకు గొనిపోవుటకు సమ్మతింపలేదు. ఏవముక్తాతు సా చింతాం మైథిలీ సముపాగత స్నాపయంతీవ గాముష్ణైః అశ్రుభిర్నయనచ్యుతైః. వనమునకు వనవాసమునకు తనను గొనిపోవుటకు రాముడు నిరాకరింపగా మిక్కిలి చింతాక్రాంతయైన మైథిలి తన కనుల నుండి స్రవించుచున్న వేడివేడి దుఃఖాశ్రువులతో నేలను తడుపుచున్నదాయనునట్లు విలపించెను. చింతయంతీం తథా తాం తు నివర్తయితుమాత్మవాన్ తామ్రోష్టీం స తదా సీతాం కాకుత్సో బహ్వసాంత్వయత్. అట్లు మిగుల వగచు వగచుచున్న ఆ సీతాదేవిని వనగమన సంకల్పము నుండి మరల్చుటకై ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముడు పెక్కురీతులా ఆమెను ఓదార్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోనత్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు ఇరువది తొమ్మిదవ సర్గము సమాప్తము.